Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఇల్లు అలికితే పండగ కాదు, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లికి ఇంకా నిజంగా దబిడి దిబ్బిడి అని చెప్పాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. సో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ వచ్చినంత మాత్రాన ఆల్ హ్యాపీస్ కాదా? In front there is crocodile festival అంటున్నారా? వరుస పెట్టి వస్తున్న ఫిర్యాదులు ముందు ముందు మంట పుట్టించబోతున్నాయా? పిన్నెల్లి చుట్టూ పొలిటికల్ ఉచ్చు గట్టిగానే బిగుస్తుందా? అసలు మాచర్లలో ఏం జరుగుతుంది? మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బాధితులమంటూ ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. సో భూ కబ్జాలు, బెదిరింపులపై ఫిర్యాదుల పరంపర పెరుగుతుంది. సో తమను బెదిరించి పిన్నెల్లి ఆయన అనుచరుగణం ఆస్తులు లాక్కున్నారని, వాళ్ళ అరాచకాల దెబ్బకు తట్టుకోలేక ఊళ్ళు వదిలి వెళ్ళిపోయామంటూ కూడా ఒక్కొక్కరే బయటకు వస్తున్నారు. ఇదే సమయంలో బాధితులంతా ఇప్పుడే ఎందుకు బయటకు వస్తున్నారు? అధికారం మారింది కాబట్టి వాళ్ళకి ధైర్యం వచ్చిందా, లేక అసలు కథ వేరే ఉందా అన్న చర్చ మొదలైంది ఇప్పుడు మాచర్ల కాన్స్టిట్యున్సీలో. సో రెండు వేల తొమ్మిది నుంచి మాచర్ల ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి మీద రకరకాల ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంత దూకుడు తగ్గించిన రామకృష్ణారెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇటీవల ఓడిపోయే వరకు చెలరేగిపోయారు. సో తాను వరుసగా నాలుగు సార్లు విజయం సాధించడంతో వచ్చిన పవర్ని పూర్తి స్థాయిలో చలాయించారనేది లోకల్ టాక్. కొన్ని సందర్భాల్లో టీడీపీ నాయకులు సైతం బెదిరించి నియోజకవర్గం నుంచి పంపించేసి వాళ్ళ భూముల్ని ఆక్రమించారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఇవే అంశాలను బాధితులు తాజాగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. పెట్రోల్ బంక్ ఆక్రమించారని ఒకరు, భూమిని లాక్కున్నారని మరికొ మరి మరొకరు, సో బెదిరించి తక్కువ ధరకే భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఇంకొందరు. సో ఇలా వరుస పెట్టి ఫిర్యాదులు వెలువెత్తున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం జైల్లో, అతని సోదరుడు పరారీలో ఉన్నారు. నియోజకవర్గంలో ప్రస్తుతం వాళ్లకు మద్దతుగా మాట్లాడే వాళ్ళు కూడా అసలు ఎవరూ లేరు. దీంతో మెల్లిగా బాధితులంతా బయటకు వస్తున్నట్లు సమాచారం. దాదాపు ఇరవై ఏళ్ల పాటు పిన్నెల్లి బ్రదర్స్ ఒక రకంగా మాచర్లను శాసించారు. సో లోకల్గా తాము చెప్పిందే జరగాలన్నట్టుగా ఉండేవారు. సో నాయకుడి అండ చూసుకుని మాజీ ఎమ్మెల్యే అనుచరగణం కూడా ఒక రేంజ్లో చెలరేగిపోయింది. ఇప్పుడు ఆ కథంతా మారిపోయిందని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. సో రాష్ట్రంలో నియోజకవర్గంలో టీడీపీదే పవర్ అయినా ఎక్కడా తొందరపడకుండా దూకుడు ప్రదర్శించకుండా పిన్నెల్లిని చట్ట ప్రకారం ఉక్కిరి బిక్కిరి చేసే ప్రక్రియ మొదలు మొదలుపెట్టినట్టు కనిపిస్తుంది. సాధారణంగా అయితే ఫ్యాక్షన్ ప్రభావం ఉన్న కాన్స్టిట్యున్సీల్లో నాయకుడు డ్యామేజ్ అవ్వగానే అతని బలమైన క్యాడర్ని చెదరగొట్టే పనిచేస్తారు ప్రత్యర్థులు. కానీ ఇప్పుడు T D P sitting M L A Julakanti Brahmananda Reddy మాత్రం తన పందా పూర్తిగా మార్చినట్టు కనిపిస్తుంది. కారణం ఏదైనా ఆయన వేచి చూసే ధోరణిలో ఉన్నట్టు చెప్తున్నారు. సో ఎన్నికలకు ముందు పిన్నెల్లి మీద విరుచుకుపడ్డ జూలకంటి ఫలితాల తర్వాత మాత్రం కామయ్యారు. పిన్నెల్లి మీద ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా చేయలేదు. అదే సమయంలో మాజీ ఎమ్మెల్యే అనుచరగణాన్ని లాగేసే ప్రయత్నం కూడా జరుగుతుందట. అంటే నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలపై జనం స్వేచ్ఛగా మాట్లాడినా ఎవరికి ఎలాంటి ముప్పు తలపెట్టకుండా ముందస్తు జాగ్రత్త తీసుకుంటున్నారా అన్న డౌట్స్ కూడా పెరుగుతున్నాయి పొలిటికల్ సర్కిల్స్లో. సో ప్రస్తుతం ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న బాధితుల సంఖ్య ఇంకా పెరుగుతుందని, ఇదంతా కొలిక్కి వచ్చాక మాజీ ఎమ్మెల్యే అరాచకాలపై దర్యాప్తు కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని నియమించే అవకాశం ఉందన్న చర్చ సైతం జరుగుతుంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పలువురు టీడీపీ నేతలు కూడా సిట్ అంశాన్ని ప్రస్తావించారు. ఒకేసారి ప్రతీకార చర్యలు దిక్కుండా ముందు బాధితులంతా స్వేచ్ఛగా బయటకు వచ్చి ఫిర్యాదులు చేయగలిగే వాతావరణం కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. సో తర్వాత పిన్నెల్లి చుట్టూ లీగల్ నట్లు ఆటోమేటిక్గా బిగుసిపోతున్నాయన్న అంచనాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరు నియోజకవర్గంలో లేకపోవడంతో స్వేచ్ఛగా ఫిర్యాదులు చేస్తున్నారని, ఆ వాతావరణాన్ని ఇలాగే ఉండనివ్వాలన్నది టీడీపీ ఆలోచన. అందుకే ఎమ్మెల్యే జూలకంటి కూడా సైలెంట్గా ఉంటున్నారని, ఇది తుఫాన్ ముందు ప్రశాంతత కావచ్చని అంటున్నారు కొందరు. సో మొత్తంగా పిన్నెల్లి విషయంలో ఇప్పుడు ఏం కాలేదు, in front there is crocodile festival అన్న టాక్ మాత్రం బలంగా నడుస్తుంది మాచర్లలో. మా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి గురించి అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈవీఎంలు ధ్వంసం కానీ ఇలాంటి అరాచకాలు చేయడంలో ఆయన స్పెషలిస్ట్ అని చెప్పుకోవచ్చు. ఆయన గురించి మీరేమనుకుంటారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.